హాయ్ పాపా, హ్యాపీ బోనాలు.
Thank you.
అవును, అమ్మవారిని ఏం కోరుకున్నావు? అమ్మవారిని ఏం కోరుకున్నావు?
ఎగ్జామ్లో పాస్ కావాలని
ఎగ్జామ్ లో పాస్ అవ్వాలనుకున్నావా? సరే, పెద్ద అయ్యాక ఏమవుతా?
పోలీస్.
పోలీసా? ఎత్తుకోలేదా?
ఆహా లేదు, ఎత్తుకోలేదు, చిన్న ఉంది కదా.
మరి అంటే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మరి?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మన ఇండియాలోనే ఇది చాలా ఫేమస్ అయిన ఫెస్టివల్.
మరి పాప అయితే పెద్ద అయ్యాక పోలీస్ అవ్వాలనుకుంటుంది. మరి అయిపోతావుగా పోలీస్? మరి బాగా చదువుకొని చెప్పు, నేను పెద్ద అయ్యాక బాగా చదువుకొని పోలీస్ అవుతా.
నేను పెద్ద అయ్యాక బాగా పోలీస్ అవుతా. నేను పెద్ద అయ్యాక బాగా చదువుకొని పోలీస్ అవుతా.
పోలీస్ అవుతావా? మరి అమ్మవారిని కూడా లోపల అదే మొక్కుకుంటావా? ఈసారి నువ్వు కూడా బోనాలు ఎత్తుకోవాలి, సరేనా? అడుగు అమ్మని. అయ్యమ్మ, ముందుగా హ్యాపీ బోనాలు.
శుభాకాంక్షలు.
కాదు, లోపలికి వెళ్ళాక నువ్వేం కోరుకుంటావు అమ్మవారిని?
ఏమంటే నేను మంచిగా చదువుకో, పెద్ద అయినాక జాబ్ చేసి మా మమ్మీకి అన్నం పెట్టాలి.
ఓ వామ్మో, చూసారా, ఇప్పటి నుంచే పెద్ద అయ్యాక మంచి జాబ్ చేసి మా మమ్మీకి అన్నం పెట్టాలంటుంది. మరి నువ్వు ఎత్తుకోవట్లేదా బోనాలు?
నేను నెక్స్ట్ మంత్ ఎక్కుతా.
Next year. మరి అమ్మని అడగలేదా ఈ ఇయర్? ఈ ఇయర్ నాకు కూడా ఎత్తు అని చెప్పి అడగలేదా అమ్మని?
చిన్న ఉంది కదా ఇప్పుడు, చిన్న ఉంది కదా పాప, అందుకని నెక్స్ట్ ఇయర్ వరకు కొంచెం పెద్దగా అవుతుంది కదా, నెక్స్ట్ ఇయర్ వరకు.
మొత్తానికి నెక్స్ట్ ఇయర్ అయితే ఎత్తుకుంటావు. కాదు, నీకు పండగ గురించి ఏం తెలుసు? చెప్పలేదు అమ్మా, చెప్పలేదంటుంది. మరి
చెప్పు పండుగ గురించి అంటే నీకు తెలిసి చెప్పు.
నాకు వస్తలే.
బోనాల గురించి మమ్మీ.
ఎలా చేసుకుంటారు మరి మీరు సెలబ్రేషన్ పండుగ?
అంత ఐడియా లేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం మేము బోనాలు.
ఓ, మీరు ఫస్ట్ టైమా?
First time,
okay, మరి ఇంతకు ముందు ఎప్పుడు చేయలేదా?
ఎప్పుడు చేయలే.
మేము చేసేవాళ్ళం బేటా. ఆమె ఇప్పుడు కొత్తగా వాళ్ళ అత్తగారింటి కాడ.
ఓకే, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఫస్ట్ మేము ఏళ్ళ సంధి ఈడికి వచ్చినప్పటి నుంచి చేస్తున్నాం, 15 ఏళ్ళ సంధి చేస్తున్నాం. ఈసారి మా బావ చచ్చిపోయినని చేయలేదు మేము, లేదు.
ఈమె చేసుకున్నది ఇప్పుడు ఫస్ట్
అమ్మవారి కంటే ఇంకా మాకు అంతా మంచిగా జరగాలని ఫస్ట్ టైం ఇంకా మొక్కుకొని బోనం చేసినాం.
అంటే మీరు హైదరాబాద్ ఇక్కడికి రావటం ఫస్ట్ టైం.
వచ్చినప్పటి నుంచి ఇప్పుడు చేసిందా,
అంటే చాలా రోజులు అయింది కానీ బోనం అయితే ఫస్ట్ టైం ఇప్పుడు చేయడం.
ఇప్పుడు చేసింది.
మరి ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల నుంచి లేకుండా ఇప్పుడు?
అంతా మంచిగా జరగాలని మొక్కుకొని మంచిగా చేసినాం.
ఇప్పటి నుంచి మాకు మంచిగా ఉండేది, ఎట్లుండేది తెలుస్తుంది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మేము బాగానే ఉన్నాం. అమ్మవారి దయ వలన మంచిగానే ఉన్నాం.
మరి అంటే మీరైతే ఫస్ట్ టైం, మీరైతే ఎప్పటి నుంచో చూస్తున్నారు, మరి ఈ సంవత్సరం ఎలా అనిపిస్తుంది?
ఎప్పుడు మాకు మంచిగానే అనిపిస్తుంది, ప్రతిసారి మంచిగానే అనిపిస్తుంది. మేము ఎందుకంటే మేము రెండు చేస్తాం, పోషవ్వకు చేస్తాం, మేము మా కాలమ్మకు చేస్తాం. ఈసారి మాకు పండుగ లేదు అట్లని ఈమె ఫస్ట్ టైం అని ఇప్పుడు చేస్తున్నాం. మేము ఎప్పుడు చేస్తాం, మాకు మంచిగానే ఉంది.
మరి నైవేద్యంగా ఏం తీసుకెళ్తున్నారు? నైవేద్యంగా ఏం తీసుకెళ్తున్నారు?
మేము స్వీటే తీసుకెళ్తాం, ఇంట్లోనే కొడుకుంది తిప్పుతాము, ఇంకా బోనం అయితే స్వీటే తీసుకెళ్తాం.
అయితే చూస్తున్నారు కదా, బోనాలు అయితే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా మోస్తూ వస్తున్నారు. అయితే మీరు చూడొచ్చు, అసలు చిన్న పాప ఎంత క్యూట్ గా ఉంది. తను కూడా అసలు ఎంత అంటే సాంప్రదాయాల్ని పాటించాలి అనే ఉద్దేశంతో చిన్న పిల్లలకు కూడా ఇప్పటి నుంచే అలవాటు చేస్తూ అంటే ఒక తెలంగాణ సాంప్రదాయాన్ని ఎన్నో వందల వందల సంవత్సరాల నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని ఇలా ముందరకు తీసుకెళ్లాలని చిన్నతనం నుంచే నేర్పించుకుంటూ వస్తున్నారు. భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా పోలీసులు వారు కూడా చర్యలు చాలా మంచిగా తీసుకున్నారు. చూసుకుంటే అందరికీ తాగునీరు అన్ని అందుబాటులో ఉండేలాగా అన్ని అందరికి అందుబాటులో పెట్టారు. చూసుకోవచ్చు మీరు అన్ని ఇక్కడ కూడా. అంటే క్యూలో ఉండే వాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా, అక్కడ ఉండే వారికి కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా పోలీసు వారందరూ కూడా చర్యలు మంచిగా తీసుకున్నారు. దానికి తోడు ఇప్పుడు పెద్ద పెద్ద వారు పొలిటీషియన్స్ కూడా అందరూ రావడంతో వాళ్ళ అక్కడ ఎవరికి భక్తులు కూడా వాళ్ళు రావటం వల్ల భక్తులు కూడా ఎక్కడ ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు వచ్చారా వెళ్ళిపోయారా అన్నట్టుగానే ఇబ్బంది లేకుండా భక్తులు ఎక్కడా కూడా అసలు ఇబ్బంది లేకుండా వెళ్ళేలాగా అన్ని కార్యక్రమాలు చేశారు. ముందుగా హ్యాపీ బోనాలు.
Thank you అండి.
మీరు ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకుముందు ఎత్తుకున్నారా?
లేదండి, ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైమా? అంటే ఎలా అనిపిస్తుంది మరి ఫస్ట్ టైం?
చాలా బాగా అనిపిస్తుంది రావడం. ఫస్ట్ టైం ఎత్తుకున్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇంతకు ముందు లేకపోతే ఎక్కడైనా వెళ్ళారా లేకపోతే?
ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా నచ్చింది నాకు, చాలా బాగుంది ఎత్తుకోవడం ఫస్ట్ టైం అట్లా.
అంటే ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, అంటే ఫస్ట్ టైం అంటున్నారు కదా, ఇలా ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇలా చూడడం?
చాలా బాగుంది వాతావరణం కానీ, ఇంకా చాలా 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 అంటే చాలా నచ్చింది.
మీది మామూలు ప్రాపర్ ఎక్కడ?
వరంగల్.
వరంగల్. అంటే ఇంతకు ముందు వరంగల్ ఎప్పుడు?
ఆహా, వరంగల్ ఎప్పుడు ఎత్తుకోలేదు, ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చాను నేను.
మరి ఫస్ట్ టైం ఏం కోరుకోబోతున్నారు మరి?
ఇక ఫస్ట్ టైం అంటే చాలా ఉంటాయి కదా కోరికలు అనేవి, చెప్పము.
మరి మీరు ఎన్నిసార్లు ఎత్తుకున్నారు?
మేము ఒక 3-4 టైమ్స్.
3-4 టైమ్స్. మరి ఈసారి?
ఈసారి మా అత్తయ్య ఎత్తుకుంది.
అవునా? అంటే మరి మీరు ఇక్కడే ఎత్తుకున్నారు లేకపోతే ఇంతకుముందు?
లేదు, మా ప్రాపర్ వరంగల్. ఇది హైదరాబాద్ లో మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ. మా అమ్మమ్మ వాళ్ళు ప్రతిసారి ప్రతి ఇయర్ చేస్తారు బోనాలు. సో మాకు చాలా నమ్మకం, చాలా ఇష్టం. అంటే ఒక నమ్మకంతో చేస్తాం మేము. సో చాలా హ్యాపీగా ఉంటది.
మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
ఇక్కడే మా నార్మల్లీ మా వరంగల్లో ఇంత చేయరు. ఇది లాల్ దర్వాజా బోనాలు అంటే చాలా చాలా గ్రాండ్ గా చేస్తారు. సో మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది రావడానికి, విజిట్ చేయడానికి, చూడడానికి. ఈ గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి, ఆ గుడి అన్ని. సో చాలా హ్యాపీగా ఉంది.
నైవేద్యంగా ఏం తీసుకెళ్తున్నారు మీరు?
ఎప్పుడు అమ్మాయికి పెట్టేది పరమాన్నం, పరమాన్నం తీసుకొని వెళ్తాం. అది అక్కడ కొబ్బరికాయలు అవన్నీ, పూలు, అగరబత్తి చాలా.
ఎక్సైటింగ్ ఉంది చాలా.
అంటే ఫస్ట్ టైం కాబట్టి
ఎక్సైటింగ్ ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. అన్ని ఫెసిలిటీస్ అన్ని కూడా బాగున్నాయి. చాలా బాగుంది.
అమ్మ ముందుగా హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు.
మీరు ప్రతి ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
చాలా మంచిగా చేసుకుంటాం,
అంటే లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగా. మీరు ఎన్నిసార్లు ఎత్తుకున్నారు?
ప్రతి సంవత్సరం చేస్తాము.
దాదాపు ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం చేసుకుంటారు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి?
అంటే చిన్నప్పటి నుంచి ఎత్తుకుంటాం మేము. మ్యారేజ్ అయినాక ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చేసినాం, వాళ్ళ సిటీకి వచ్చేసి ఇక్కడ అమ్మ వాళ్ళది కూడా.
మామూలు ఇంత ముందు ఎక్కడ? మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం మాకు కూడా న్యూ మ్యారేజ్ అయింది అమ్మవారి దయ వల్ల. చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి.
హ్యాపీ బోనాలు ముందుగా.
Same to you.
ఎప్పటి నుంచి ఎత్తుకుంటున్నారు బోనాలు?
This is first year.
First ఎలా అనిపిస్తుంది మరి?
ఎక్సైటింగ్.
ఎక్సైటింగ్. అంటే మరి ఇంత ముందు ఎప్పుడు అయితే అసలు రాలేదా?
వచ్చింది కానీ ఇక్కడికి ఒక్కడ ఫస్ట్ టైం.
అంటే ఇక్కడికైతే ఫస్ట్, ఇంతకు ముందు అయితే ఎత్తుకున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి?
15 years. 15 years.
15 years. 50 years నుంచి.
అంటే ఇదే ఫస్ట్ టైం తను 10th pass అవుతుంది అనుకున్నది అనమాట, అందుకని తనకి ఎక్కించినాము. 16 ఇయర్స్ నుండి మా అత్తగారు చేసేవాళ్ళు, ఇప్పుడు మేము చేస్తున్నాము.
ఓకే. అంటే మరి చిన్నప్పటి నుంచి కూడా చేపించారు.
ఇది ఫస్ట్ టైం తను చేయడము. నేనే ఎత్తుకుంటా, కాకపోతే ఈసారి తను ఎత్తుకుంటా అంటే తనకి ఇప్పించినాం అంతే.
మరి ఎలా అనిపిస్తుంది ఎప్పుడు మీరు చేసేది మీ కూతురు ఇలా?
అంటే ఏముంటది, వాళ్ళకి చాలా ఇష్టం ఎత్తుకోవడము, అందుకని తను ఎత్తుకుంది. యాక్చువల్లీ మాకు తెలుగు రాదు, మేము హిందీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఇక్కడే చత్రినాక, మమ్మీది అత్త వాళ్ళది.
మరి అంటే ఇక్కడైతే ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము రెగ్యులర్ వస్తూనే ఉంటాం ఇక్కడ.
రెగ్యులర్ గా వస్తుంటే ఉన్నారు.
మా ఇల్లు ఇక్కడే చత్రినాక.
ఓకే. ఎలా అనిపిస్తుంది మరి? అంటే లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి డిఫరెన్స్?
చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి. లాస్ట్ ఇయర్లో చాలా గజిబిజిగా ఉండే, ఇవాళ ఈసారి అట్లా ఏం లేదు. లాస్ట్ ఇయర్ అయితే మేమైతే మొత్తం నూక్కుంటానే వెళ్ళినాము, ఈసారి అలా ఏం లేదు, బెటర్, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఇది చూసుకున్నట్టయితే అక్కడ దర్శించుకున్న భక్తులు ఇక్కడ మళ్ళీ శ్రీ కళ్యాణ కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం ఉంది. లోపల ఇక్కడ వచ్చేసి చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి 1565లో స్థాపించారు. మీరు లోపలికి వెళ్ళి మనం చూపించే ప్రయత్నం కూడా చేద్దాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూసేది కళ్యాణ కనకదుర్గ అమ్మవారి దేవాలయము. ఇక్కడ అక్కడ దర్శనం చేసుకున్న భక్తులు ఇక్కడ కూడా వచ్చేసి దర్శనం చేసుకుంటున్నారు. చూడొచ్చు, ఇక్కడ కూడా క్యూ లైన్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. అక్కడ బోనం సమర్పించుకొని వచ్చిన వారు ఇక్కడ కూడా దర్శనం చేయించుకుంటున్నారు. చూడొచ్చు మీరు, అది క్యూ కూడా చాలా చాలా మందే ఉన్నారు క్యూ లైన్ లో కూడా.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి శ్రీ కళ్యాణ కనకదుర్గా దేవాలయము. అమ్మవారి ఇక్కడ మీరు చూడొచ్చు విజువల్స్ లో కూడా. ఇక్కడైతే మీరు అక్కడ ముడుపు కట్టేది కూడా అక్కడ చూడొచ్చు మీరు. భక్తులైతే క్యూ లైన్ లో అక్కడ దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి దర్శించుకుంటున్నారు. ఇది వచ్చేసి 1565లో స్థాపించారు ఈ గుడి వచ్చేసి. మీరు చూడొచ్చు లైన్ లో కూడా ఫుల్ జనాలు ఉన్నారు. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తున్నారు. అదిగోండి అక్కడ అందరూ ముడుపు కడుతూ మీరు చూడొచ్చు, విజువల్స్ లో కూడా చూడొచ్చు. ముడుపు కడుతూ అంటే పూల దండలాగా అలా కడుతూ అంటే వాటిని పూల తట్టాలా అంటారు. మీరు చూడొచ్చు విజువల్స్ లో కూడా మీకు కనిపిస్తుంది. అక్కడ బోనం చెల్లించుకున్న వారు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటున్నారు. అయితే ఆ బోనం అంటే ఇందాకే మనం చెప్పాం కదా, అమ్మవారికి పెట్టే నైవేద్యం అంటే నా అమ్మవారికి ఇష్టమైన పెరుగన్నం కానీ ఇట్లా కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. అలా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి ఆ వాళ్ళ భక్తులు వాళ్ళ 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 కోరికలు కోరుకుంటారు. అలా కోరుకొని నెరవేరిన తర్వాత మళ్ళీ ఇలాగే ఆ తర్వాత సంవత్సరం కూడా రిపీట్ గా జనాలు వస్తూ ఉంటారు. అలా ఎన్నో సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి వారి వారి కోరికలు నెరవేరుస్తూ అమ్మవారు ఆ భక్తుల్ని ఇంకా ఇంకా రప్పించుకుంటున్నారు అమ్మవారు. విజువల్స్ లో కూడా చూస్తున్నారు కదా, అది పూలతో కట్టున్నారు తొట్టలా అంట. అది అంటే అవి కూడా కట్టి కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని నమ్మకం. ఇక్కడ భక్తుల రద్దీ అయితే ఎక్కడ తగ్గట్లేదు. వచ్చేవారు వస్తూనే ఉన్నారు, వెళ్ళేవారు వెళ్తూనే ఉన్నారు దర్శించుకొని, అయినా కానీ ఎక్కడ తగ్గట్లేదు. అయితే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటో ఇక్కడ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఇక్కడ ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి?
గోల్కొండ కిలకు సంబంధించిన 12 దర్వాజాలు ఉన్నాయి, 12 దర్గాలు ఉన్నాయి, 12 కిటికీలు ఉన్నాయి. అందులోపల ఈ లాల్ దర్వాజ అనేది ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ అమ్మవారు శ్రీ కళ్యాణ కనకదుర్గ దేవాలయము ఇక్కడ రాయి చెట్టు కింద రూపంలో వెలిసినది. ఇది ఇక్కడ ఇది మా పూర్వీకుల నుంచి మా నాన్నమ్మ, మా డాడీ, నేను ఇంచుమించు 100 సంవత్సరాలు దాటిపోయింది. ఇది మొత్తము గోల్కొండ కిలకు సంబంధించింది. ఇది నేను కట్టింది కాదు, తుర్కాయన కట్టింది. అయితే ఈ 12 దర్వాజా ప్రతి దర్వాజకు ఒక దేవత ఉన్నది. ఈ యొక్క లాల్ దర్వాజ దేవతకు మాత్రం శ్రీ కళ్యాణ కనకదుర్గ దేవాలయం.
ఇది వచ్చేసి 1565లో కట్టారు అంటున్నారు. అది అంటే అప్పటి నుంచే ఇక్కడ ఉంది.
ఉంది. అయితే ఇది పబ్లిక్ ఎక్కువ తెలియదు. ఈ 12 దర్వాజాలు, 12 దర్గాలు, 12 కిటికీలు ఈ విషయం ఎవరికి తెలియదు. మ్యాక్సిమం ఎవరికి తెలియదు. నేను చాలా పెద్ద లోతులో పోయి దీని లోతు అంతా ఏంది కథ ఏంది, దీని చరిత్ర ఏంది, దీని సామెత ఏంది అని మొత్తం తీస్తే ఇది గోల్కొండ సంబంధించింది ఇది.
మరి మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయి?
మిగతా అన్ని ఇక్కడనే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకటి అలియాబాదు, లాల్ దర్వాజా, గైలిపూర, ఈదీ బజార్, ఒకటి అలిజా కోట్ల, పురాణ ఫూల్, ఇట్లా మొత్తం 12. అలా నాకు ఒక 8 తెలుసు, ఇంకా 3 3 కొద్దిగా అట్లా పేరు తెలియదు. ఉన్నాయి. స్థలం తెలుసు నాకు, స్థలం తెలుసు. ఒకటి తలపకట్టలో ఒకటి ఉంది. అట్లా బస్సుల పేరు తెలుసు, కట్ట కొద్దిగా ఆ కొద్దిగా తెలియదు.
అంటే మీరైతే నెక్స్ట్ జనరేషన్ల పరంగా మీరు ఇక్కడే చూసుకుంటూ ఇక్కడ ఇలాగే ఉండిపోయారు.
100 సంవత్సరాలు దాటిపోయింది. మా నాన్నమ్మ, మా డాడీ, నేను. అది కాకుండా మా పాల వ్యాపారం. అంటే మేము ఇక్కడనే దేవుని ఇక్కడనే మేము మొత్తం A to Z, ఎవరిది కాదు ఇది, మేమే సేవ చేస్తాం. రోజు దేవాలయం మొక్కడం చేయడం అన్ని. ఇక్కడ కొద్ది ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రాయి చెట్టు కింద తొట్టెలు కడతారు. ఇంచు చాలా తొట్టెలు, ఇంచుమించు చెప్పొద్దు, అన్ని తొట్టెలు ఉంటాయి, ఆల్రెడీ ఉన్నాయి ఇప్పుడు.
అవును, చూసాం మేము కూడా.
అయితే ఆ తొట్టెలు మాత్రం ఫోటో తీసుకుంటే మీకు కొద్దిగా అర్థమవుతుంది. ఈ చెట్టు కింద ప్రత్యేకత అది, కంపల్సరీ తొట్టెలు తెస్తారు.
అంటే కోరికలు ఉన్నవారు అవి కట్టి కోరిక.
కోరికలు వాళ్ళు ఏమైనా మొక్కులు ఉంటాయి కదా, పాపలు పుట్టడం అవి కొన్ని కోరికలు ఉంటాయి. ఆ కోరికలు దించి ఆ చెట్టుకు వచ్చి కట్టుకుంటారు తొట్టెలు. అదే ప్రత్యేకత.
సరే, చూసారు కదా మొత్తానికైతే అక్కడ మీరు ఇందాక మనం లోపలైతే చూపించాము తొట్టిలు కట్టడం. అదేంటంటే ఎవరికి ఏ కోరుకున్నా అవి కట్టి కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అనే నమ్మకం అయితే ఉంది. ఇది కూడా 1565 సంవత్సరాల నాటి గుడి అంట. ఇది చాలా మందికి తెలియదు, అందుకే మనం చూపించే ప్రయత్నం కూడా చేసాం. అయితే ఇక్కడ భక్తులు అక్కడ దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి దర్శించుకుంటున్నారు.